అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారి కథ 100 నోటు వినబోతున్నారు. ఈ కథ 2011 ఏప్రిల్ మాసంలో చిత్ర అనుబంధ నవలికగా ప్రచురింపబడింది. 100 నోటు. అది నిజంగా 100 నోటే. సరిగ్గా నా కాళ్ల మధ్య నేల మీద సగం నోటు ఇసుకలో కూరుకుపోయి మిగిలిన సగం నోటు గాలికి రెపరెపలాడుతోంది. మళ్లీ పరికించి చూశాను. అది పిల్లలు ఆడుకునే నోటు కాదు, ప్రభుత్వం వారు ప్రింట్ చేసిన నోటే. చుట్టూ చూశాను. దగ్గర్లో ఎవరూ నన్ను గాని నా కాళ్ల మధ్య ఉన్న నోటును గాని గమనించటం లేదు. నేను ఓ పాన్ షాప్ దగ్గర నిలబడి ఉన్నాను. అది పేరుకే పాన్ షాప్ కానీ అది ఒక డిపార్ట్మెంట్ స్టోరు. బేకరీ ఐటమ్స్ కూడా అక్కడ దొరుకుతాయి. నేను మా అమ్మ కోసం బ్రెడ్ కొనడానికి అక్కడికొచ్చాను. బేకరీ ఐటమ్స్ సప్లై చేసే కుర్రాడు తన బండిలోంచి ఐటమ్స్ తీసి షాపు వాడికి అందిస్తున్నాడు. నేను ఆ షాపు దగ్గరికి వస్తున్నప్పుడు ఆ కుర్రాడు నేను ప్రస్తుతం ఎక్కడ నిలబడి ఉన్నానో సరిగ్గా అక్కడే ఉన్నాడు. ఆ తరువాత పక్కకి జరిగాడు. బహుశా ఈ 100 నోటు ఆ కుర్రాడిదేమో. ఎందుకంటే నేను దగ్గరకొస్తున్నప్పుడు ఆ కుర్రాడు క్యాష్ బ్యాగ్లోంచి కాగితాలు తీసి షాప్ అతనికి ఇచ్చాడు. బహుశా అవి షాప్ అతను ఆర్డర్ చేసిన లిస్ట్ అయి ఉంటుంది. ఆ కాగితం తీస్తున్నప్పుడు 100 నోటు ఆ కుర్రాడి బ్యాగ్లోంచి జారి కిందపడి ఉండొచ్చు. అది నా అనుమానం మాత్రమే. ఆ తర్వాత నేను అక్కడికొచ్చాను. ముందు నేను కిందకు చూడలేదు. నా జేబులో పర్సుతో పాటు ఓ చిన్న కాగితం పెట్టుకుంటాను. ఆ కాగితంలో ప్రతిరోజు నేను చేసే ఖర్చులు రాసుకుని సాయంత్రం ఇంటికి చేరాక పద్దుల పుస్తకంలోకి తేదీతో సహా రాసుకుంటాను. మా నాన్న కూడా ఇలాగే రాసేవారు. నెలాఖరున మనం ఆ నెలలో చేసిన ఖర్చులు చూసుకుని అందులో ఏవి అనవసరపు ఖర్చులో నిర్ణయించుకుని వచ్చే నెలలో అవి పెట్టకుండా జాగ్రత్త పడి డబ్బు ఆదా చేయమని మా నాన్న చెప్పారు. ఆయన అలాగే చిన్న ఇల్లు కూడా కొన్నారు అప్పట్లో. నేనా అలవాటు ఇప్పుడు అక్షరాలా పాటిస్తున్నాను. షాపు వైపు చూశాను. బేకరీ కుర్రాడు వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నాడు. బహుశా ఈ 100 నోటు అతనిదేమో. ఈ 100 నోటు మీదా అని నేను అడిగితే అతను వెంటనే అవును సార్, నాదే అనేయొచ్చు. అప్పనంగా వస్తుంటే ఎవడు కాదంటాడు? నిజాయితీగా ఆ నోటు అతనికి ఇచ్చేస్తే?
ఆ తరువాత నేనింటికి వెళ్ళి లెక్క చూసుకుంటే నాకు 100 తక్కువై మళ్ళీ ఆ కుర్రాణ్ణి మరో రోజు ఆ షాపు దగ్గర పట్టుకుని, బాబూ ఆ రోజు నీకిచ్చిన 100 నోటు నాదే అని అడిగితే, అడగ్గానే, సారీ గురుగారు, ఇది నాది కాదు, మీదే అన్నారుగా, తీసుకోండి అనడానికి అతనే సత్యహరిశ్చంద్రుడా? ఒకవేళ అది నాది కాకపోతే పక్క కొట్లో ఇచ్చొస్తా సార్, అందాక ఈ బండి మీ షాపు దగ్గరే ఉండనివ్వండి అంటూ కుర్రాడు షాపు వాడికి చెప్పి వెళ్ళిపోయాడు. షాపువాడు నా బేరం చూడ్డానికి నా వైపు తిరిగాడు. చెప్పండి పంతులు గారు, ఏమిటి కావాలి అని అడిగాడు. మీకు తెలుసుగా, మా అమ్మకో బ్రెడ్ కావాలి అన్నాను. తీసుకోండి, ఇప్పుడే ఫ్రెష్గా వచ్చాయి. అయినా నాకు తెలియక అడుగుతాను, మీ అమ్మగారికి రోజు బ్రెడ్డే పెడతారా? భోజనం చేయరా ఆవిడ? అదేం కాదండి, ఉదయం భోజనం చేస్తుంది, రాత్రిపూట అన్నం అరగదని మొన్నటిదాకా పుల్కాలు పెట్టాం. ఈ చలికాలంలో పుల్కాలు షాపు నుండి ఇంటికి తీసుకెళ్లే లోపల గట్టిగా అయిపోతే తినలేక మా అమ్మ బాధపడుతోంది. ఆ బాధ చూడలేక పుల్కాలు మాని బ్రెడ్ కొంటున్నాను. ఇది ఆవిడికి నచ్చింది. మీ కొట్లో ఫ్రెష్ స్టాక్ దొరుకుతుంది అన్నాను. మధ్య మధ్యలో నేను కిందకి చూస్తున్నాను, 100 నోటు ఉందా లేదా అని. గాలికి రెపరెపలాడుతోంది. లక్ష్మీదేవని తెలిసినా కూడా రెక్కలొచ్చి ఎగిరిపోతుందేమోనని ఓ కాలు ఇసుకలో కప్పబడ్డ నోటు మీద వేశాను. మనసులో లెంపలేసుకున్నాను. షాపువాడి దగ్గర బ్రెడ్ తీసుకుని డబ్బులిచ్చి అలవాటు ప్రకారం కాగితం మీద ఖర్చు రాసుకున్నాను. షాపువాడు ఖాళీగా ఉండకుండా బేకరీ ఐటమ్స్ సర్దుతున్నాడు. మళ్లీ నాలో సంఘర్షణ మొదలైంది. పోనీ నోటు షాపువాడికిచ్చి, ఇదిక్కడ పడుంది, పాపం ఎవరో పారేసుకున్నారు, ఎవరైనా వచ్చి అడిగితే ఇవ్వండి అని నిజాయితీగా ఇచ్చేస్తే, ఎవరూ రాకపోతే ఆ నోటు షాపువాడు ఉంచేసుకుంటాడు. ఆ బేకరీ కుర్రాడు కూడా వచ్చి అడగకపోతే బహుశా ఆ నోటు బేకరీ కుర్రాడిదే అవడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. చెప్పాగా, నేనక్కడికి వచ్చేసరికి ఆ స్థలం దగ్గర నుంచి ఆ కుర్రాడే అటు వెళ్ళాడని. ఖచ్చితంగా ఆ నోటు ఆ కుర్రాడిదే అయి ఉండాలి. అయితే వాడిది, లేకపోతే నాది, మరెవరిది కాకపోవచ్చు. మా ఇద్దరిలోనే తేల్చుకోవాలి. మొదటి ఛాన్సు ఆ కుర్రాడికే ఇద్దామని అనుకున్నాను. ఒకటికి 10 సార్లు ఆలోచించి నేను చేసేదానిలో తప్పేం లేదని నిశ్చయించుకున్నాక ఒక స్థిర నిర్ణయానికి వచ్చాను. ఇంతలో ఆ బేకరీ కుర్రాడొచ్చాడు. బేకరీ కుర్రాడు షాపువాడికి చెప్పి బండి తీసుకుని కదులుతుండగా నేను పిలిచాను. బాబూ, నీ పేరేమిటి? సీనండి. బేకరీ నీదా?
బేకరీ కుర్రాడు నవ్వాడు. కాదండి అంటూ తల అడ్డంగా ఊపాడు. ఆ నవ్వులో నాకు అర్థమైంది, బేకరీ నాదైతే ఇలా షాపు షాపుకి తిరిగి అమ్మడానికి నేను కుర్రాణ్ణి పెట్టుకుంటాగా అన్న అర్థం నాకు స్ఫురించింది. ఆ, అది కాదు, నీ డబ్బులేమైనా కింద పడిపోయాయా అంటూ వంగి అతడికి కనిపించకుండా 100 నోటు నా గుప్పిట్లో బిగించాను. చెప్పలేను గురువుగారు అన్నాడు. అవును నాదే అంటే ఎంతని నేను మరో ప్రశ్న వేస్తాను. అప్పుడు 100ని చీకట్లో బాణం వేస్తే చచ్చినట్లు ఆ నోటు ఆ కుర్రాడికి ఇచ్చేయాలి. మీకేమన్నా దొరికిందా? ఈసారి షాప్ వాడు అడిగాడు. అవునన్నట్లు తల ఊపాను. ఎవరో పడేసుకుని ఉంటారు. ఇంతకీ ఎంతేమిటి అడిగాడు షాప్వాడు. నేను వెంటనే జవాబు చెప్పలేదు. బేకరీ కుర్రాడి వైపు చూశాను. ఆ కుర్రాడు జేబులోంచి నోట్ల కట్ట తీశాడు. అవునంటాడా కాదంటాడా అన్న ప్రశ్న నన్ను వేధిస్తోంది. చెప్పలేను గురువుగారు, షాపుకెళ్ళి లెక్క చూస్తేనే కాని అది నాదో కాదో నేను చెప్పలేను, చాలా నిజాయితీగా చెప్పాడు ఆ కుర్రాడు. శభాష్! మనసులోనే ఆ కుర్రాణ్ణి మెచ్చుకున్నాను. నాకంటే నిజాయితీ వ్యక్తి మరొకరున్నందుకు చాలా సంతోషం వేసింది. షాపువాడు మా ఇద్దరి సంభాషణ వింటున్నాడు, మధ్యలో కలగజేసుకోకుండా. పోనీ ఓ పనిచేద్దాం, ఆ నోటు నువ్వు తీసుకెళ్ళు, షాపుకు వెళ్ళాక లెక్క చూసుకో, అది నీదైతే నువ్వు తీసుకో. ఆ విషయం ఈ షాప్ ఆయనకు మళ్ళీ వచ్చినప్పుడు చెప్పు, నీది కాకపోతే ఆయనకే తిరిగిచ్చేయి. ఈలోగా నేను కూడా ఇంటికి వెళ్ళి నేను లెక్క చూసుకుంటాను. అది నాదైతే నేను రోజు ఈ షాపుకొస్తాగా, అప్పుడు నాదని ఈ షాప్ అతని దగ్గర తీసుకుంటాను. మనిద్దరిది కాకపోతే ఏం చేయడం అన్నది అప్పుడు ఆలోచిద్దాం అన్నాను నేను. పోనీ ఆ పని మీరే చేయండి, నోటు దొరికింది మీకు, మీ దగ్గరే ఉంచి ఇంటికెళ్ళాక లెక్క చూసుకుని మీది కాకపోతే తీసుకొచ్చి ఈ షాప్ అతనికి ఇవ్వండి, నాదైతే నేను తీసుకుంటాను అన్నాడు బేకరీ కుర్రాడు. బేకరీ నీదా అని ఎందుకు అడిగానో తెలుసా? బేకరీ నీది కాకపోతే ఏ రోజు లెక్క ఆ రోజు షాప్ ఓనర్కి నువ్వు అప్పచెప్పాలి. ఒకవేళ ఈ 100 నోటు నీదై నీకు తక్కువైతే షాప్ ఓనర్కి నువ్వేం సమాధానం చెప్తావు? అందుకే ఈ నోటు నువ్వే తీసుకెళ్ళు. నా లాజిక్ నాకే అద్భుతం అనిపించింది. శభాష్ గురువుగారు, షాప్ ఓనర్ బయటికే అనేశాడు. బేకరీ కుర్రాడు ఆ 100 నోటు నా దగ్గర తీసుకుని కళ్ళకద్దుకొని, వెళ్ళొస్తాను గురువుగారు, రేపు కలుద్దాం అంటూ బండి తీసుకుని వెళ్ళిపోయాడు.
ఆ కుర్రాడు చాలా మంచివాడు. షాపువాడు సర్టిఫికెట్ ఇచ్చాడు. అవును, నాకు అలానే అనిపించింది అన్నాను నేను. అమ్మకి బ్రెడ్ ఇవ్వడం ఆలస్యమైతే ఆవిడ ప్రాణం గిలగిలాడిపోతుంది. ఇంటికి వెళ్ళాక లెక్క చూపాను. మరోసారి లెక్క చూశాను. ఆ రోజు ఆదివారం. ఉదయం నేను కొన్న పేపర్ దగ్గర నుంచి ఆ రోజు ఖర్చు పెట్టినవన్నీ ఆ పుస్తకంలో రాసినవన్నీ లెక్కపెట్టాను. సందేహం లేదు, నా లెక్క తప్పలేదు. 100 తక్కువ వచ్చింది. నిన్నటి క్లోజింగ్ బ్యాలెన్స్లోంచి ఇవాల్టి ఖర్చు తీసేయగా మిగిలిన డబ్బులో 100 తక్కువైంది. అంటే అంటే ఆ 100 నోటు నిస్సందేహంగా నాదేనన్నమాట. నేనేదో గొప్పగా ఆ 100 నోటు ఆ కుర్రాడిదని ఇచ్చేశాను. నాలా వాడు నిజాయితీగా ఉంటాడని గ్యారంటీ ఏమిటి? రేపు షాపుకొచ్చి సారీ గురుగారు, ఈ నోటు నాది కాదని నిజాయితీగా ఇస్తాడని గ్యారంటీ ఏమిటి? ఏమో, రేపు సాయంత్రం దాకా ఆగి చూడాలి. ఆ రాత్రి నాకు సరిగా నిద్ర పట్టలేదు. మర్నాడు సాయంత్రం ఎప్పుడవుతుందా అని ఎదురు చూశాను. సాయంత్రం అయింది. షాపుకెళ్ళాను. రాలేదు సార్. ఆ 100 నోటు మీద? షాపువాడు అడిగాడు. నిన్న నా లెక్కలో 100 తక్కువైంది. ఆ నోటు నాదేనేమో. మీకు 100 తక్కువ వచ్చిందిగా, నిస్సందేహంగా ఆ నోటు మీదే, షాపువాడు కూడా గట్టిగా చెప్పాడు. మరి ఆ కుర్రాడు? నా మనసులో మాట నా నోట పలికింది. ఇవాళ రాలేదు సార్, రేపు చూద్దాం అంటూ వెళ్ళిపోయాను. ఆ మర్నాడు కూడా మళ్ళీ సాయంత్రం షాప్కెళ్ళాను. ఇవాళ తప్పకుండా ఆ కుర్రాడొస్తాడు. సార్, ఈ నోటు నాది కాదు సార్, మీదే అయి ఉంటుంది అని చెప్తాడనుకుంటూ షాపు దగ్గరికి వెళ్ళాను. ఇవాళ కూడా రాలేదా? షాపు వాణ్ణి అడిగాను. ఆ కుర్రాడు రాలేదు సార్, మరో కుర్రాడొచ్చాడు బేకరీ నుంచి అని చెప్పాడు. ఆ కుర్రాడేమయ్యాడు అడిగాను. ఈ కుర్రాడికి తెలియదన్నాడు షాపువాడు. బహుశా వస్తే మనం 100 నోటు గురించి అడుగుతామని షాపుకే రావడం మానేశాడేమో నా మనసులోనే అనుకున్నాను. లేకపోతే మరోవైపు బండి తీసుకున్నాడేమో, ఇటు రావడానికి మొహం చెల్లక. ఆ మర్నాడు షాప్కెళ్ళాను. ఆ రోజు నాలుగో రోజు. ఈ రోజు కూడా రాకపోతే మరిక ఆ 100 నోటు మీద ఆశ వదులుకోవలసిందే. సార్, నా పక్కనే బండి ఆపుతూ అన్నాడు. ఇన్నాళ్ళు ఏమయ్యావు? షాపువాడు నా తరపున వకాల్తా తీసుకున్నాడు. ఆ మర్నాటి నుండి జ్వరం సార్, అందుకే బేకరీకి కూడా వెళ్ళలేకపోయాను. కబురు పంపడానికి కూడా ఎవ్వరూ లేరు సార్ అంటూ జేబులోంచి 100 నోటు తీసి, ఇది నాది కాదు సార్ అన్నాడు. అది నాదో కాదో తెలుసుకోకుండా నిజాయితీగా తిరిగిస్తుంటే నా కళ్ళంట నీళ్లు తిరిగాయి.
ఆ నోటు సార్దేనంట. ఇంటికెళ్ళాక సార్ లెక్క చూసుకుంటే 100 తక్కువ వచ్చిందట షాపువాడు చెప్పాడు. నేనా 100 నోటు తీసుకున్నాను. అది నాది కాకపోతే అందులో సగం ఆ కుర్రాడికి ఇద్దామనుకున్నాను. కానీ అది నా కష్టార్జితం, అప్పనంగా సంపాదించింది కాదు. Thanks బాబు అంటూ నోటు అందుకుని కళ్ళకద్దుకొని జేబులో పెట్టుకున్నాను. బ్రెడ్ కొనుక్కుని ఇంటికెళ్ళాను. ఆదివారం ఉదయం నిద్రలేచి మా ఆవిడిచ్చిన కాఫీ తాగుతూ పేపర్ చూస్తున్నాను. క్రిందటి ఆదివారం సాయంత్రమే ఈ సంఘటన జరిగింది. ఈ 4 రోజులు ఆ నోటు గురించి నేను ఎంత వేదన పడ్డానో ఆ భగవంతుడికే తెలుసు. కాఫీ పూర్తి చేసి పేపర్ పక్కన పెడుతుంటే గేట్లోంచి నెయ్యి అమ్మే మనిషి ఇంట్లోకొచ్చాడు. అమ్మా నెయ్యండి అంటూ కేక పెట్టాడు. క్రిందట ఆదివారమే కదా, 100 రూపాయలు నెయ్యి పోసావు, మళ్ళీ వారంకే వస్తే ఎలా అంటూ మా ఆవిడ లోపల నుంచి కేక పెట్టింది. నా వీపు మీద చెళ్ళున కొట్టినట్లనిపించింది. వెంటనే లేచి వెళ్ళి నా పద్దుల పుస్తకం తీశాను. క్రిందటి ఆదివారం ఖర్చులో నెయ్యి 100 రాయడం మర్చిపోయాను. శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారు 1949 సెప్టెంబర్లో విశాఖపట్నంలో జన్మించారు. వీరి తండ్రి గారు శ్రీ అంగర వెంకటనారాయణరావు గారు, తల్లి శాంతమ్మ గారు. వీరి పెదనాన్నలు శ్రీ అంగర వెంకటకృష్ణారావు గారు, శ్రీ అంగర వెంకట సత్యనారాయణరావు గారు ఇద్దరూ ప్రముఖ రచయితలే. వీరి ప్రేరణతోనే 15-16 ఏళ్ల వయసులో శ్రీ శివప్రసాదరావు గారు కథారచనను మొదలుపెట్టారు. వీరి తొలి కథ నన్ను క్షమించు 1969లో జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. 1980 నాటికే దాదాపు 80 కథలు దాకా వివిధ పత్రికల్లో ప్రచురితమై ఎన్నో బహుమతులను గెలుచుకున్నాయి. తరువాత కొన్నాళ్లు కథారచనకు దూరమై 2007లో పదవీ విరమణ అనంతరం ఆయన మళ్లీ కలం పట్టి పలు పత్రికల్లో 30 దాకా కథలు వ్రాశారు. వీరు వ్రాసిన కథలు జివ్వ చాపల్యం, దానం 10,000 చొప్పున నగదు బహుమతులు అందుకున్నాయి. శివప్రసాదరావు గారి కథలను ప్రముఖ రచయిత్రి పారనంది నిర్మల గారు హిందీలోకి అనువదించారు. వీరు వ్రాసిన నాటికలు రేడియోలో కూడా ప్రసారమయ్యాయి. అరటిపండు ఒలిచినట్లు కథలో విషయమంతా పాఠకుడికి చెప్పకూడదనేది శివప్రసాదరావు గారి ఉద్దేశం. కథలో కొన్ని విషయాల్ని పాఠకుడి విచక్షణకు వదిలేయాలి అంటారాయన. చుట్టూ ఉన్న సమాజమే నా కథలు, వాటిల్లో ఫిక్షన్ అంటూ ఏమీ లేదు. కుటుంబ అనుబంధాలు, ప్రేమలు, మానవత్వం, అత్యున్నతమైన మానవ విలువలు నా కథల్లో కనిపిస్తాయంటారు శ్రీ శివప్రసాదరావు గారు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.